విరహమెదలు కలిగేలా, విరహమెదలు కలిగేలా ప్రేమించుము మెహరుని, అహము తొలగిపోయేలా స్మరించుము స్వామిని, స్మరించుము స్వామిని, విరహమెదలు కలిగేలా. ఈ పనిముట్టుకు ఇచ్చిన వాయిస్ సహకరించట్లేదు. మరి ఎలాగా ఏది సహకరిస్తుందంటే నీకు నాకు ఆయన మీద ఉన్న ప్రేమ సహకరిస్తుంది. విరహమెదలు కలిగేలా ప్రేమించుము మెహరుని, అహము తొలగిపోయేలా స్మరించుము స్వామిని, స్మరించుము స్వామిని, విరహమెదలు కలిగేలా. ఇది ఈ పల్లవిలో నువ్వు ప్రభువుని స్మరిస్తున్న ప్రతిసారి నీకు ఆయన మీద విరహ వేదన రావాలి. తెచ్చుకుంటే వచ్చేది కాదు అది. సహజంగా దేవునిపై ఉండే ప్రేమ వల్ల, ఆయన మీద ఉండే తీవ్రమైన కాంక్ష వల్ల, love leads to longing, longing leads to separation అని బాబా అంటారు. తీవ్రమైనటువంటి ఆకాంక్ష మనకు కలగాలి బాబా ఎడల. అది భౌతిక ప్రపంచానికి సంబంధించిన ఆకాంక్ష కాదు. సామాన్య మానవుడికి భగవంతు భగవంతుని యందుండే తీవ్రమైన ఆవేదనాపూరిత ఆకాంక్ష, నా ప్రభు నాకు రోజు నా కంట కనిపించాలి, నేను ఆయన్ని చూడాలి అనే ఆకాంక్ష. విరహమెదను కలిగేలా ప్రేమించుము మెహరుని, అహము తొలగిపోయేలా స్మరించుము స్వామిని, స్మరించుము స్వామిని, విరహమెదను కలిగేలా.
విశేషం ఏమిటంటే ఆయన మనం సామాన్యులం. ఒక విధంగా చెప్పాలంటే ఆయన ప్రేమలో చిన్నపిల్లలు, పసిపిల్లలు. కానీ పసిపిల్లలు కూడా తల్లి కాని కనుమరుగైతే ఏడుస్తారు. ఎవరు చెప్పారు ఏడమని? ఒకసారి ఆలోచించండి. విపరీతంగా బాధపడిపోతారు తల్లి కనబడకపోతే. ఆ పసి పిల్లలకి ఎవరు చెప్పారు ఇది? వాళ్ళ చేత ఆ చర్య ఎవరు చేయించారు అంటే ప్రేమ, తల్లి యందుండే అపారమైనటువంటి ప్రేమ, ఆకాంక్ష. ఇప్పుడు మనం బాబా ప్రేమలో పసిపిల్లలమే. మనకి ఆ ప్రేమ ఆకాంక్ష ఉంటే విరహాన్ని తప్పకుండా మనం అనుభవిస్తాం. సెపరేషన్ ఇది అనుభవిస్తేనే ఆధ్యాత్మిక మార్గం అత్యున్నతంగా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం స్వర్గం వైపు వెళ్తున్నట్టుగా ఉంటుంది. ఏమో ఆయన మాట్లాడుతున్న ఈ మాటల్లో నిగూఢమైనటువంటి, అతి నిగూఢమైనటువంటి భగవద్ విషయాలు దాగి ఉంటాయి, పొదగబడి ఉంటాయి. అది మనం వింటున్నాం, మన అదృష్టం. మొదటి చరణంలో అంటే దైవ విషయాల్ని, మహోన్నతమైన మెహర్ బాబా యొక్క ఆ ప్రేమామృతానికి సంబంధించిన విషయాల్ని ఎంతైనా చెప్పుకోవచ్చు, ఎంతైనా చెప్పుకోవచ్చు. అయితే చెప్పుకోవడం అనేది అందరికీ నచ్చుతుందా? ఇష్టపడతారా? దాని మీద ఆసక్తి చూపిస్తారా? దానికోసం అభిలషిస్తారా? ఎదురు చూస్తారా? ఇవన్నీ ప్రశ్నలు చుట్టూ ఉంటాయి. కానీ మనం ఈ ప్రయాణంలో కలుసుకున్నాం. ఎలా కలుసుకున్నాం? బాబా కలిపేది గుర్తుంచుకోండి. మనల్ని కలిపి మన అందరినీ ఒకటి చేసి సహజీవనానికి పురుగొల్పారు. లేకపోతే ఇది జరిగేది కాదు. మేధస్సుతో అనుకోని చేసింది కాదు. మేధస్సుతో అనుకోని చేసిన దానికి తీవ్రత ఉండదు.
తీవ్రత ఉంటే అది ఆయన సంకల్పం. మొదటి చరణానికి బాబా తీసుకెళ్తున్నారు. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు. ప్రతి క్షణం కూడా మెహరు స్మరణ ప్రియంగా సాగించాలట, ప్రియంగా చెయ్యాలట. ఈ ప్రియంగా అన్న మాటకి ఎల్లలు లేవు. తన కడుపు నుంచి బయటికి వచ్చినటువంటి బిడ్డని ఆ జన్మనిచ్చిన తల్లి ఎంత ప్రియంగా చూస్తుందో ఒక పుస్తకం రాస్తే బాగుంది అన్న ఆలోచన వస్తే ఆ పుస్తకం ఎవరు రాయలేదు. ఏ రోజుకు ఆ రోజు ఆ బిడ్డని ఎంత విపరీతమైనటువంటి ఆర్ద్రతతో చూస్తాదో, ఎంత ప్రేమగా ప్రేమగా హక్కులు చేర్చుకుంటాదో, దానికి వాక్యాలు చాలు, పుస్తకాలు చాలు. ఇక్కడ ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు, ప్రతి క్షణం కూడా స్మరణ ప్రియాతి ప్రియంగా మనం చేయగలగాలి. ఇంకేనా అనిపిస్తుంది. ఒకసారి ఆ తల్లి బిడ్డని ఊహించుకోండి స్మరణ చేసేటప్పుడు. ఆ తల్లి కళ్ళల్లో, ఆమె ముఖంలో కాంతుల్లో, ఆమె చిరునవ్వులో బిడ్డని ఎంత ఆప్యాయంగా చూస్తుందో అంతటి కోటి రెట్లు అధికంగా నామస్మరణ మనం ప్రియాతి ప్రియంగా చెయ్యాలి. కోటి రెట్లంటే మనకు అందు యేసు. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కదలికలను తెలుసుకో. బిడ్డ ఒళ్ళో పాలు తాగుతూ చిన్న చిన్న చిలిపి చేష్టలు చేస్తారు తల్లితో. ఆ చేష్టలు ఏంది వాడికి ఏ విధమైన అవగాహన ఉండదు. ఆ చిన్న చేతులతో ఆ తల్లి యొక్క బుగ్గను ఇలా నిమురుతాడు, లేదా ఆమె యొక్క ఆ బట్టల్ని పట్టుకుంటాడు, లేదా ఆమె యొక్క ఆ కళ్ళల్లో చూసి నవ్వుతాడు, లేదా పాలు తాగుతూ ఒక పక్క తాగుతూ మరొక పక్క ఒక కన్నుతో తాగుతూ మరొక పక్క తల్లిని చూస్తాడు. ఇవన్నీ ప్రేమకు సంబంధించిన విషయాలు, తల్లి ప్రేమకి బిడ్డ ప్రేమకి సంబంధించి. మరి మనకు ప్రేమకి బాబా ప్రేమకి సంబంధించి మనం ఏమి ఏం అనుభవించగలము, ఏ కదలికలను అనుభవించగలము?
చాలా అద్భుతమైన విషయాలు. ఆ ప్రభు ఎంత అందగాడంటే ఆ అందంలో ప్రస్థానం కూడా ఉంది ఆయనకి. ఆ అందంలో అంతతుల్యమైన ప్రేమ ఉంది పంచడానికి. ఆ అందంలో అందుకోలేని యోగం లేదు, అన్నీ ఉన్నాయి. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. Secrecy of love. ప్రేమ బాహాటంగా చెప్పుకోవాల్సింది కాదు, రహస్యంగా అనుభవించాల్సింది. ఆ కళ్ళల్లో, ఆ చిరునవ్వులు, ఆ వదనంలో ఎటువంటి కదలికలు ఉంటాయో. అందుకే ఎన్ని లక్షల ఫోటోలు ఉన్నాయో తెలియదు బాబాలు. ఏ ఫోటో చూసినా ఆనందంతో హృదయాలు తాండవిస్తాయి. ఎందుకు? అన్ని లక్షల భావాలు ఉంటాయి. అవి డివైన్ మూమెంట్స్ అంటాం ఇంగ్లీష్లో, దివ్య కదలికలు. ఆ దివ్య కదలికలు తెలుసుకో తెలుసుకోవాలి మనం. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. ఏదో ఒక సినిమా జ్ఞాపకం లేదు కానీ దానిలో బాబా పాట కూడా బాబా రాయించారు. ఆ సినిమా పాట ఏమిటంటే, కనులు తెరచిన నీవాయి, నీ కనులు మూసిన నీవాయే, కనులు తెరచిన నీవాయే. ఎంత అద్భుతంగా రాశాడు ఆ కవి. కదలికలు, ప్రేమ కదలికలవి, ఇవి దివ్య కదలికలు.
అందులో ప్రేమ, మామూలు ప్రేమ దాని తారాస్థాయికి అయిపోతే దివ్యత్వం వచ్చేస్తుంది అందులోకి. మనకి తారాస్థాయికి ప్రేమ వెళ్ళడం అనేది ఎప్పుడూ జరగదు. ఎందువల్ల? సంస్కారాలతో నిండి ఉన్నటువంటి మన ఈ దేహాల్లో ఆ సంస్కారాల ప్రేరణతో చేస్తున్న చర్యల వల్ల పొందినటువంటి అనేకమైనటువంటి పొందకూడని అనుభవాలతో నిండి ఉంటాయి. అందువల్ల కలగదు. కానీ అదే పనిగా ఆ పని చేస్తూ ఉండాలా? ఎందుకు పదే పదే చెయ్యాలి? దేనికి? అది దివ్యత్వానికి సంబంధించింది కనుక. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. ఇప్పటికీ మనందరం కూడా కొన్ని లక్షల సార్లు బాబాను చూసుంటాం, అనేక రూపాలను చూసుంటాం. ఏది ఒక్కసారి అద్దం ముందు నిలబడి కళ్ళు మన కళ్ళని మనం చూస్తూ పెద్ద పెద్ద భూతద్దాలు పెట్టి పరిశీలన చేద్దామా? ఏమైనా కదలికలు ఉన్నాయా? లేవు, ఉండవు. వెంటనే మరొక పరిస్థితి మళ్ళీ మార్చేస్తుంది. ఆ పరిస్థితి గురించి నేను మాట్లాడను. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. గొప్ప రహస్యమైన విషయాలు ఇవి. ప్రేమ గురించి బాబా మనకి చెప్పినప్పుడు ప్రేయసీ ప్రియుల యొక్క ఉదంతాలు చెప్పేవారు. అలాగే సలీం అనార్కలి యొక్క కథలో ఉన్న విశేషాలు చెప్పేవారు. ఇలా కమ్మని ప్రేమని ఇమ్ముగా అనుభవించే వాళ్ళ ప్రేమికుల విషయాలు చెప్పేవాళ్ళు ఆయన. కానీ ఇదేమిటి? భగవంతునికి భగవంతుని యొక్క బిందు ఆత్మకి నడుమ గమ్మత్తైన సంగమం. ఆ రెండుకే తెలుస్తుంది, గరికరికి తెలియదు. అందుచేత అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి, పిల్లల్ని కన్నారు కదా మీ అందరూ. ఆ చిన్నప్పుడు ఆ పిల్లలతో ఎలా మీరు ఆడుకున్నారు? మీ కళ్ళు ఆ బిడ్డ కళ్ళతో కళ్ళతో సంగమం అయ్యేవి ఆ రోజుల్లో.
ఆ బిడ్డను చూసినప్పుడు నీ కళ్ళు శాఖ ఉంటే సరిపోయింది. జ్ఞాపకం తెచ్చుకోండి. ప్రతి క్షణము మెహరు స్మరణ ప్రియముగా సాగించుచు అంతరంగమందు అతని కదలికలను తెలుసుకో, కన్నులలో దాచుకో. పెద్దవాళ్ళైతే పిల్లలు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే.